ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. శుక్లాం భరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మనము ఇప్పుడు ఆగస్టు మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. ఆగస్టు ఆగస్టు నెలలో ఈ జూన్ జూలై ఇరవై ఆరు నుండి శ్రావణ మాసం మొదలయ్యింది. శ్రావణ మాసం జూన్ ఇరవై ఆరు మొదలయ్యి ఆగస్ట్ ఇరవై మూడు వరకు శ్రావణ మాసం నడుస్తుంది. శ్రావణ మాసం అంటే స్త్రీలందరికీ చాలా మంచి మాసం. చాలా వరలక్ష్మి పూజలు, లక్ష్మీ పూజలు, మంగళగౌరి పూజలు, వాయనాలు, పేరంటాలు చాలా అందంగా చాలా అట్టహాసంగా జరుపుకుంటారు స్త్రీలందరూ. అందులో కొత్తగా పెళ్ళైన స్త్రీలు ఉంటే వాళ్ళకి శ్రావణ మంగళవారం నోములు చాలా బాగుంటాయి. ఇది భర్త సౌభాగ్యం కోసం శ్రావణ మంగళవారం నోములు స్త్రీలందరూ చేస్తారు. ఈ శ్రావణ మాసం అంటే స్త్రీలకి చాలా సంతోషంగా, చాలా ఆహ్లాదంగా, ఆనందంగా ఉంటుంది. దైవ కార్యాలు, మహా వరలక్ష్మి పూజలతో స్త్రీలు సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారు. ఈ ఈ నెలలో ఇరవై ఆరు నుండి శ్రావణ మాసం మొదలు కదా. శ్రావణ ఇరవై ఇరవై ఈసారి శ్రావణ మాసం శ్రావణ శుక్రవారం శుక్రవారంతోనే మొదలైంది. ఐదు శ్రావణ ఐదు శుక్రవారాలు శ్రావణ మాసంలో వచ్చాయి. ఈ ఐదు శుక్రవారాలు మహాలక్ష్మీదేవిని పూజించి పరమాన్నం మనకు తోచింది నైవేద్యం పెట్టడం వల్ల మహాలక్ష్మీదేవి అనుగ్రహం స్త్రీలందరికీ కలుగుతుంది. శ్రావణ ఎనిమిది ఆగస్టు ఎనిమిదో తారీఖున వరలక్ష్మి వ్రతము, జూలై ఇరవై తొమ్మిదిన శ్రావణ మంగళవారం నోములు స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఆ వరలక్ష్మి వ్రతం ఇరవై ఎనిమిదో తారీఖున ఉంది. తొమ్మిదో తారీఖున రాఖీ పౌర్ణమి, జంధ్యాల పౌర్ణమి ఉంటుంది. కృష్ణాష్టమి పదహారో తారీఖు జూ ఆగస్టులో వచ్చింది. ఈసారి వినాయక చవితి కూడా ఆగస్టు నెలలోనే వచ్చింది. ఎందుకంటే ఇరవై మూడు వరకు శ్రావణ మాసం ఉండి ఇరవై నాలుగో తారీఖున ఆ భాద్రపద మాసం మొదలవుతుంది. ఇరవై ఏడో తారీఖున వినాయక చవితి వస్తుంది. అంటే ఈ ఆగస్టు నెలంతా అమ్మవారి మహాలక్ష్మీదేవి పూజలు, గణపతి పూజలతో అందరూ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండి దైవ దైవ సన్నిధిలో కాలం గడుపు గడుపుతారని చెప్పవచ్చు. ప్రతి ఒక్క స్త్రీ కూడా ఈ శ్రావణ మంగళవారం నోములు, శ్రావణ శుక్రవారం నోములు నోచి వరలక్ష్మి దేవి అనుగ్రహానికి పాత్రలు కాగలరని అనుకుంటున్నాను. తదుపరి కర్కాటక రాశి. కర్కాటకంలో పునర్వసు నాలుగో పాదము, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదాలు ఉంటాయి. వీరికి రవి ప్రస్తుతం కర్కాటకంలోనే సంచరిస్తున్నారు. కర్కాటకాన్ని లగ్నంగా తీసుకుంటే కనుక లగ్నంలో బుధుడు, రవి ఉంటారు. కేతువేమో సింహంలో ఉన్నారు, కన్యలో కుజుడు ఉన్నారు, రాహు ఏమో కుంభంలో ఉన్నారు, శని ఏమో మీనంలో ఉన్నారు, శుక్రుడు గురువునేమో మిథునంలో ఉన్నారు. అంటే వ్యయంలో శుక్రుడు గురువు ఉన్నారు. వీళ్ళకి లగ్నంలో బుధుడు, బుధుడు లగ్నంలో ఉన్నాడంటే చాలా దిగ్బలాన్ని, చాలా బలంగా ఉంటాడనమాట. అలాగే లగ్నంలోనే రవి కూడా ఉన్నారు. అందువల్ల వీళ్ళకి కొంచెం వ్యాపారంలో చిక్కులు వచ్చేటటువంటి అవకాశం. బుధుడు కూడా ఇప్పుడు వక్రగతిని పొందుతున్నాడు. అందువల్ల లగ్నంలో వ్యాపారంలో చిక్కులు వచ్చేటటువంటి అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా వీళ్ళు ఉండాల్సిన అవసరం చాలా ఉంది. ఉద్యోగ ప్రయత్నాలు చేసేవాళ్ళు చాలా వేగంగా ఉద్యోగ ప్రయత్నాలు చేసుకోవడం మంచిది. దాంట్లో అలక్ష్యం కానీ నిర్లక్ష్యం కానీ చేయకూడదు. వీళ్ళు ఆధ్యాత్మికమైనటువంటి యాత్రలు చేయగలుగుతారు రవి మూలంగా. అలాగే విద్యుత్ విద్యార్థులకి ప్రేమ సంబంధాలు ఉన్నట్లయితే అవి చేయకూడదు ఈ మాసంలో. వీళ్ళు ఈ ప్రేమలకు దూరంగా ఉండి వాళ్ళ చదువు మీద కాన్సన్ట్రేషన్ చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇంకా వీళ్ళకి దూరం దూర ప్రయాణాలు ఈ రాశి వారికి ఈ మాసంలో కనిపిస్తున్నాయి. ఆకస్మికంగా ధనం వచ్చే అవకాశాలు వీళ్ళకి చాలా కనబడుతున్నాయి. ఇక ఆలయ దర్శనం, ఆలయానికి వెళ్తారు ఈ ఈ మాసంలో వీరు. కుటుంబంలో బాధ్యతలు ఉంటాయి, కొత్త పనులు మొదలు పెడతారు. ఆ కొత్త పనులు మొదలు పెట్టడం వల్ల వీళ్ళకి మంచి అభివృద్ధి కూడా ఉంటుంది. విదేశీ ప్రయాణం చేయాలి అని అనుకుంటున్న వాళ్ళకి ఈ మాసంలో విదేశీ ప్రయాణం అనుకూలంగా ఉంది. అందువల్ల విదేశీ ప్రయాణానికి ఎవరైతే ప్రయత్నిస్తున్నారో వాళ్ళు విదేశీ ప్రయాణం ఈ మాసంలో చేసే అవకాశం ఉంటుంది. ఇంకా కొత్తగా పరిచయాలు అభివృ అవుతాయి. ఆర్థికంగా కూడా వీళ్ళు చాలా అభివృద్ధిలోకి వస్తారు. కర్కాటకం అంటే అధిపతి చంద్రుడు. చంద్రుడు అంటే మన అమ్మవారు లలితా పరమేశ్వరిని కానీ మహాలక్ష్మిని కానీ పూజించాలి. ఈ శ్రావణ మాసం కూడా లక్ష్మీదేవి పూజలే కనుక ఐదు శుక్రవారాలు ఈ రాశివారు అమ్మవారిని పూజించడం వల్ల చాలా మంచి జరుగుతుంది ఈ కర్కాటక రాశి వాళ్ళకి. వీళ్ళకి అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుంది అమ్మవారి పూజలు చేయడం వల్ల. అదే విధంగా ఎనిమిదో తారీఖు వరలక్ష్మి వ్రతం అయింది, తొమ్మిదో తారీఖు రాఖీ పౌర్ణమి అయింది, పదహారో తారీఖు కృష్ణాష్టమి అయింది. అలాగే కృష్ణ కృష్ణుణ్ణి మహాలక్ష్మి దేవిని వాళ్ళ శక్తి కొలది పూజించి అమ్మవారికి వారి శక్తి కొలది నైవేద్యాలు పెట్టి అమ్మవారికి అమ్మవారి కృపకు వీళ్ళు పాత్రలు అవ్వాలని నా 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 ఆలోచన.
ప్లస్ ఇరవై ఏడు ఎనిమిదో తారీఖున వినాయక చవితి ఉంది. ఆ వినాయకుడు అన్ని విఘ్నాలకి మూలకారకుడు ఆయనే కనుక మనం ఏ పని మొదలు పెట్టినా ఎందులో మనకి లాభ మంచి జరగాలన్నా ఆయన ఆశీర్వాదం లేనిదే ఏం జరగదు కనుక ఈ రాశివారు వినాయకుడి పూజలు కూడా చేసి అభివృద్ధిలోకి వస్తారని ఆశిస్తారు. తదుపరి రాశి చివరి రాశి మీనరాశి. ఈ రాశికి అధిపతి గురువు. మీనరాశిలో పూర్వాభాద్ర నాలుగో పాదము, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉన్నాయి. ఈ రాశికి అధిపతి గురువు. వీరికి పంచమంలో రవి ఉన్నారు. అంటే పంచమంలో రవి అంటే సాక్షాత్తు వీరికి సహజ పంచమాధిపతి రవే. అంటే మేషాన్ని లగ్నంగా చేసుకుంటే ఐదో ఇంటి కారకుడు రవే. అట్లాగే వీరికి ఇప్పుడు మీనరాశి నుంచి ఐదో ఇంట్లో రవి ఉన్నారు. అంటే పంచమం అంటే మంచి ఆలోచన, మంత్రసిద్ధి, పిల్లలు ఇవన్నీ ఇవన్నమాట. అందువల్ల వీళ్ళకి ఈ మాస ఈ మాసం చాలా బాగుంటుంది. ఎందువలనంటే వీళ్ళు కొత్తగా వ్యాపారం చేయాలనుకుంటున్నా, లేదా ఉన్న వ్యాపారాన్ని కొంచెం పెద్ద చేయాలనుకుంటున్నా, ఈ ఉన్న వ్యాపారం బ్రాంచ్లు ఇంకో చోట పెట్టాలనుకుంటున్నా వీళ్ళకి చాలా మంచి అవకాశం ఈ మాసంలో దొరుకుతుంది అనమాట. అట్లాగే కొత్తగా ఉద్యోగానికి ప్రయత్నిస్తే వాళ్ళకి తప్పకుండా మంచి జరుగుతుంది. వీళ్ళు నిర్విఘ్నంగా జాగ్రత్తగా ఇంటర్వ్యూలు ఫేస్ చేసి ఉద్యోగాలకు అప్లై చేసి తప్పకుండా వీళ్ళకి ఉద్యోగం వచ్చే అవకాశాలు ఈ మాసంలో చాలా బాగున్నాయి. కుటుంబంలో సహాయ సహకారాలు ఉంటాయి. కుటుంబంలో అందరూ ఒక మాట మీద ఉంటారు. వీళ్ళని ఎవరు ఎదిరించకుండా వీళ్ళ మాట విని వీళ్ళకి అనుగుణంగా కుటుంబ సభ్యులందరూ వెళ్ళే అవకాశం ఈ మాసంలో కనపడుతుంది. ఎవరైతే పోటీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి విద్యార్థులు తయారవుతున్నారో వాళ్ళకి చాలా బాగుంది. వాళ్ళు చక్కగా ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి అప్లై చేసి మంచి మార్కులు పొందగలుగుతారు. అయితే కష్టపడడం మాత్రం చాలా కష్టపడాలి విద్యార్థులు. పోటీ పరీక్షలో నెగ్గాలంటే కష్టపడడం తప్పనిసరిగా ఉంటుంది. అలాగే తలనొప్పి, స ఒళ్ళు నొప్పులు లాంటివి కొంచెం అనారోగ్యాలు వచ్చేటటువంటి అవకాశాలు బాగుంటాయి. ఇంకా వీళ్ళకి ఆర్థిక పరిస్థితి చాలా బాగుంటుంది. ఏ రకంగా ఏ రకంగా ఆదాయాలు పొందాలనుకుంటున్నారో ఆ రకంగా ఆదాయాలు పొందుతారు. అందువల్ల అన్ని రకాలుగా ఆర్థికంగా బాగుంటుంది. దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. అయినా కూడా ఇబ్బంది ఏం లేదు. వీళ్ళు ఎన్నో పుణ్యకార్యాలు చేస్తారు లేదా చేసే వాటిలో పాలు పంచుకుంటారు ఈ మాసంలో. అందువల్ల వీళ్ళకి చాలా మంచి జరుగుతుంది అన్నమాట. ఉద్యోగస్తులకి అభివృద్ధి ఉంది, వ్యాపారస్తులకి అభివృద్ధి ఉంది. అన్ని రంగాల్లో వాళ్ళకి కూడా ఈ మాసం బాగుంటుంది. వీళ్ళు కూడా అన్ని వర్గాల వాళ్ళతోటి అనుబంధం పెంచుకుంటూ మీతో మేము అన్నట్టుగా వెళ్తూ ఉంటారు అనమాట. అలాగే వీళ్ళకి మంచి జీ జీవిత భాగస్వామితో చాలా బాగుంది ఈ మాసంలో. వాళ్ళు వాళ్ళ స్పౌస్ ఎవరైతే ఉంటారో, భార్య అయితే భర్త, భర్త అయితే భార్య, వీళ్ళిద్దరికి మంచి అవగాహన కలిగి ఇద్దరు ఒక మాట మీద వెళ్ళడం ఈ మాసంలో జరుగుతుంది. ఇంకా ఇతరులతో మాత్రం ఇతరులు దెబ్బలాడుకుంటుంటే మాత్రం మీరు వెళ్ళి తలదూర్చకండి, వాళ్ళ గొడవల్లో మీరు కలగజేసుకోకండి. అదొక్కటే మీకు కొంచెం బ్యాడ్ జరిగే అవకాశం ఉంది కనుక ఆ విషయం వదిలేసుకోండి. ఇక ఈ మాసంలో శ్రావణ శుక్రవారాలు ఐదు శుక్రవారాలు వచ్చాయి కనుక ఐదు శుక్రవారాలు మహాలక్ష్మి దేవుని పూజించడం వల్ల మీకు ఇంకా అభివృద్ధి జరుగుతుంది. అలాగే గణపతిని ఇరవై ఏడో తారీఖు గణపతి వినాయక చవితి అయింది. ఆ గణపతిని పూజించడం వల్ల వీరు ఇంకా మంచి ఫలితాలు పొందగలుగుతారు. ఇవి ఈ ఈ మాసంలో ఆగస్టు నెల మాస ఫలితాలు. జై హింద్.